హలో అండి, ఈరోజు ఏమి రుచి అండి కూర, ఎంత బాగుంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. పుల్లని వాక్కాయలతో కమ్మని తోటకూరతో చక్కటి గుజ్జు కూరలాగా లేకపోతే పులుసు కూరలాగా అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, నిజంగా చెప్తున్నాను, అద్భుతం అనమాట రుచి మాత్రం. ఫ్రెష్గా ఉన్న తోటకూర వాక్కాయలు మాత్రం నేను ఫ్రీజర్లో పెట్టుకున్నాను, సీజన్లో వచ్చినప్పుడు తీసి పెట్టుకుంటూ ఉంటాను. ఇలా ఉన్నాయన్నమాట. అలా ముక్కలు కోసి కట్ చేసి పెట్టేసుకుంటాం. మీరు కావాలంటే అలా వేసుకోవచ్చు, లేకపోతే సీజన్లో వండుకోండి. ఇలా అనమాట. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం మెంతులు వేగిన తర్వాత జీలకర్ర, ఇవి రెండు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకోండి, పులుసు కూర గుజ్జు కూరలాగా కాబట్టి. పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసుకొని కరివేపాకు ఇవి వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించొద్దండి, వేయించితే అంత బాగోదు, ఎందుకంటే మళ్ళీ పులుసులో ఉడకాలి కదా. సన్నగా కోసిన టమాటాలు, కొంచెం ఉప్పు, మీ రుచికి సరిపడా ఉప్పు, పసుపు ఇవన్నీ వేసేసి టమాటా పచ్చి వాసన పోయే వరకు వేయించి అప్పుడు మీరు తోటకూర సన్నగా తరిగి వేసుకోండి. మీరు అన్నీ కలిపేసి ఉడికించుకున్నా సరే అది మీ ఇష్టం, కానీ ఇలా తోటకూర కొంచెం ఆయిల్లో ఆ చెమ్మతో మగ్గినప్పుడు మంచి టేస్టీగా ఉంటుంది అనమాట. అలా మనం పెట్టేసి నీళ్లు పోసి వండేసి లాస్ట్లో పోపు పెట్టే కన్నా ఇలా పెట్టుకోండి, బాగుంటుంది అనమాట. కొంచెం ఆకుని కొంచెం సేపు అలా తిప్పేసేసి కొంచెం మూత పెట్టేస్తే మీకు చక్కగా మగ్గుతుంది అనమాట. అప్పుడు కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు వాక్కాయలు వేసుకోండి. వాక్కాయ ముక్కలు వేసేసుకుని కారం రుచికి సరిపడా కారం, వీటికి కారం అది పడుతుందండి, ఎందుకంటే పులుపు కదా, గుజ్జు కూర పులుసులాగా బాగుంటుంది. అందుకే కొంచెం కారం ఉప్పు అన్నీ జాగ్రత్తగా చూసేసుకోండి, అన్నీ పడతాయి. మళ్ళీ కూడా మూత పెట్టేస్తే వాక్కాయలు తర్వాత తోటకూర అన్నీ కలిపి ఉడికి ఈ పులుపంతా తోటకూరకు పట్టి చక్కగా ఉడుకుతుంది. కొంచెం నీరు తగ్గితే నీరు ఇలా వేసుకోండి, చిన్న బెల్లం వేసుకోండి, వేసి వేయనట్టుగా వేసుకోండి. నేను కొంచెం వేసాను కానీ మీరు ఇంకా తగ్గిస్తే తగ్గించుకోండి. వేసినప్పుడే దాని రుచి సమంగా ఉంటుందండి, ఆ పులుపుని అడ్జస్ట్ చేసేస్తుంది, ఎక్కువ వెర్రి పులుపు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. తీపి పులుపు కలయికలతో చాలా బాగుంటుంది. ఇలా దగ్గర పడంగానే తీసేయటం, తీసేసి దీనికి చక్కగా పోపు, ఇప్పుడు అసలైన పోపు అనమాట. ఇది లాస్ట్లో వేయటం వలన గుమగుమలాడుతా పులుసు అంతా బాగుంటుంది. లేదు మీరు ముందే అన్నీ కలిపేసి పోపు పెట్టేసుకుని అన్నీ వేసుకుంటే వేసుకోండి, అది మీ ఇష్టం. ఇలా వేసినప్పుడు బాగుంటుంది. కొంచెం ఇంగువతో సహా అన్నీ వేసుకోండి, మీకు ఇష్టమైతే ఇంగువ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం వేసేసి బాగా మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ కొంచెం కొత్తిమీర కూడా వేసేసి బాగా మెదుపుకుంటే గుజ్జులాగా వస్తుంది కూర. చపాతీలోకి రైస్లోకి చాలా సూపర్గా ఉంటుందండి, హెల్దీ కూర. ఎక్కువ తోటకూర కూడా తినడానికి అవకాశం ఉంటుంది. మనం పప్పులో వేసే కన్నా ఇలా వేసుకుని ట్రై చేయండి, ఎక్కువ ఆకుకూర తినడానికి అవుతుంది అనమాట. భలే గుమగుమలాడుతా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర.